అదేవిధంగా ఇంకా ఎవరైనా ప్రేరేపించబడిన బిడ్డలుంటే వచ్చి ప్రార్థించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. తులసి తులసి వచ్చి ప్రార్థన చేస్తారు. రావాలి.
దేవాదేవునికి వందనాలండి. అయ్యగారికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుంటాను. స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములైనా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన మీకే వందనములనైనా. మరి ఇదిగోనైనా ఈరోజు యానివర్సరీలోనైనా ప్రారంభం కానించి ముగింపు దాకా మీరుండి మాకు సహాయం చేయండి. పాటల్లో మీరు ఉండండి అయినా, సాక్ష్యంలో మీరు ఉండండి అయినా, మరి ఆరాధనలో మీరుండి నాయన మాకు సహాయం చేయమని, ప్రారంభం కానించి ముగింపు దాకా ఉండమని, అలాగే మనం ఇంకెవరైతే రావాలో ప్రతి బిడ్డని సకాలం నడిపించమని మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా సంఘం చుట్టూ మీకు కంచి వేసినైనా ప్రతి విషయంలో తోడు నీడగుండమని ఈ చిన్న ప్రార్థన దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ప్రైజ్. ఆమేన్. అదేవిధంగా మన మధ్యలో ఉన్న మణి గారు కూడా వచ్చి ప్రార్థించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను.
హల్లెలూయా. దేవా దేవునికి వందనాలండి.
అదే.
పాస్టర్ గారికి నా వందనాలండి. సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. మరి ఈరోజు ఏంటంటే యానివర్సరీ, దేనికి చర్చ్ యానివర్సరీ. మరి మనం అయితే ఇంకా సన్నిధి రాలేదు. మరి గతించిన సంవత్సరాలన్నీ దేవుడు ఆయన సజీవ సంఖ్యలోంచి మరి ఒక సంవత్సరంలోకి మన అందరినీ ప్రవేశపెట్టిన దేవునికి ముందుగా లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. అందరూ హల్లెలూయా హల్లెలూయా అని దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి ప్రార్థించుకుందామండి. మహాపరిశుద్ధుడును ప్రేమమయుడా కృపగల తండ్రి, నీ బంగారమైన పాదముకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభా, లెక్కలేని వందనములు తండ్రి, స్తోత్రాలు ప్రభు. ఇదిగోనైనా గతించిన వారమంతయు కాచి కాపాడి ప్రభా, నీ సజీవ సంఖ్యలో మమ్మల్ని అందరినీ ఉంచినందుకు తండ్రి నీకే లెక్కలేని స్తుతులు స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా గతించిన సంవత్సరములు ప్రభా, నాయన పదమూడు సంవత్సరములు తండ్రి గతించిన ప్రభా, ఇదిగో మరి ఒక సంవత్సరంలోకి నాయన మేము ప్రవేశపెట్టుచున్నాం తండ్రి. ఇదిగో నాయ ప్రభా, ఇన్ని సంవత్సరములు నా తండ్రి ఎన్నో ఆటంకములు, ఇబ్బందులు, ఇరుకులు తండ్రి నాయన, అనేకమైన సమస్యలు ప్రభా అయినప్పటికీ ఇదిగో నాయన ఈ సన్ని సంఘాన్ని ప్రభా నా తండ్రి నాయన నీ సంఖ్య నా ప్రభా నీ రెక్కల్లో మమ్మల్ని దాచి నాయన తండ్రి నాయన మా సంఘాన్ని మీరు దాచినందుకు నీ స్తోత్రాలు ప్రభా. నాయన మా సంఘం చుట్టూ మీ కంచి వేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఇకను ప్రభా ఇదిగో నాయన ఈ సంఘాన్ని ఆశీర్వదించండి ప్రభా, దీవించండి ప్రభా. ఇదిగో వచ్చుచున్న చిన్న చిన్న సంఘము ప్రభా నాయన వచ్చుచున్న బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ఈ సన్నిధిలో నాయన స్థిరపరచండి ప్రభా, బలపరచండి ప్రభా. ఇదిగో తండ్రి నా ప్రభా మరి ఒక సంవత్సరంలో ప్రభా ఎంతగానో ప్రభా అనేక మంది బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. ముఖ్యంగా ఇదిగో నాయన ఈ దినం జరుగుచుండగా నా ప్రభా ఆరాధనలో మీరు ఉండండి ప్రభా. ఇదిగో నాయన ముగింపు నుంచి పాటల్లోను ప్రభా, ఆరాధనలోను, వాక్యంలోను ప్రభా తండ్రి నాయన ఇదిగో నాయన ఈ దినం ఏ లోటు పాటులు లేకుండా నా ప్రభా సమస్తం నా ప్రభా నాయన మీరే జరిగించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఈ దినమంతను ప్రభు ఉచ్చయముతో నాయన సంతోషముతో నా ప్రభా నీ సన్నిధిలో మేము నా తండ్రి నాయన నిన్ను స్తుతించుటకు సహాయం దయచేయండి. వచ్చుచున్న దాసుని మీరు నడిపించండి, మీ దాసునితో మాతో మీరు మాట్లాడమని అడుగుచున్నాం ప్రభా. ఏ బిడ్డకి నా తండ్రి ఏం అవసరమో మీకు తెలుసు ప్రభా. ఏ మాట ద్వారా మీరు ఏ బిడ్డను మీరు తాకనన్నారో ప్రభా మీకు స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను మీరు తాకమని అడుగుచున్నాను ప్రభా. ఇదైనా వచ్చిన బిడ్డలను స్థిరపరచు ప్రభా. మా సంఘం ఆరంభం నుంచి ప్రభా ముగింపు ఆశీర్వాదం వరకు నా తండ్రి మా మధ్య నుండి ఈ సన్నిధి చుట్టూ మీ కంచి వేసి ప్రతి విషయంలోనూ మీరే కృప పొందుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న సంఘ పెద్ద అయినటువంటి చార్లెస్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. చార్లెస్ గారు. ప్రసన్న ప్రసన్న గారు వచ్చి ప్రార్థన చేయండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనందం ఉందని హల్లెలూయా చెప్తామండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మా తండ్రి, మా ఘనమైన దేవ, శ్రేష్టమైన బలమైన తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన ప్రేమ కలిగిన దయగల నామమునకు వందనము, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా తండ్రి, నా ప్రభా, నా తండ్రి, నా తండ్రి పోయిన నెలంతయు కాచి రక్షించి ఈ ఫిబ్రవరి తండ్రి ఈ లాస్ట్ రోజున తండ్రి నా ప్రభా మేము ఇటు రీతిగా నా ప్రభా నీ సన్నిధానంలో ఉండి నా ప్రభా మా పదమూడవ వార్షికోత్సవం జరుగుచుండగా నీ కృప దయచేయండి అయ్యా, నీ కాపుదల దయచేయండి. మా సంఘాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని మా సంఘ సరిహద్దులు విశాలపరచండి అయ్యా. నీ కృపలో నిత్యము మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధ సమాధాన సంఘం పరిశుద్ధంగా తండ్రి నీ పరిశుద్ధాత్మ మా మీద కుమ్మరించి నా ప్రభా ఈ కోడి దేశంలో నా ప్రభా గొప్ప నా తండ్రి నామను ఎరిగిన రీతిగా పరిశుద్ధ సమాధాన సంఘం అందరికీ తెలిసినట్టు నీ నామను గనపరచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నా తండ్రి నా తండ్రి ఈ నా తండ్రి పరిశుద్ధ సమాధాన సంఘము నా ప్రభా నా తండ్రి మొదటి నుంచి తండ్రి ఫస్ట్ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పదమూడో సంవత్సరం నా ప్రభా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ నా ప్రభా నా తండ్రి మీ నామము నా తండ్రి నా తండ్రి ధైర్యంగా నిలబడే శక్తినిచ్చిన మా ఆత్మ తండ్రి ప్రభుదాసాయి గారు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇటు రీతిగా సంఘాన్ని ఎంతవరకు నా తండ్రి నడిపించిన ఇంకను నడిపించినందుకు వందనం తండ్రి. ఇంకను నీ కృప దయచేయండి, నీ కాపుదల దయచేయమని వేడుకుంటూ నా తండ్రి నా తండ్రి నీ బిడ్డ చేయించిన సేవనంతట్లో నీ కృప నీ హస్తం తోడుకొంచండి. నీ బిడ్డ చుట్టూ నీ దేవదూతల కంచె మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ నిమిత్తమైతే ప్రార్థిస్తున్నాం ఎరిగిన గొప్ప దేవుడు అయ్యా. సంఘాన్ని నా తండ్రి సంఘాన్ని ముందుకు నడిపించాలంటే ఎంత వేదన ఎంత శోధనో ఎరిగిన గొప్ప దేవుడు నీవయ్యా నా ప్రభా. కానీ నా ప్రభా బాధలోను కష్టాల్లోను నా తండ్రి నా తండ్రి వ్యాధిలోను నా ప్రభా అనేక అవరోధాలన్నీ నా తండ్రి ఎదిరించి నా ప్రభా నీ బిడ్డని నడిపించినందుకు నీకు వందనం తండ్రి. ఇంకనూ నా తండ్రి నా ప్రభా నీవే నడిపించుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది మా రావాల్సిన మా ప్రియులు అనేక మంది దారి మధ్యలో ఉన్న తండ్రి వాళ్ళ చుట్టూ నీ దేవదూతల కంచెను వేసి నీ దేవదూతలతో నింపిన ప్రభా వాళ్ళ సకాల సమయంలో నీ సన్నిధాన్ని తోడుకురమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ వార్షికోత్సవంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మాతో మా అందరితో మీరు మాట్లాడండి. ప్రార్థనలో మీరు ఉండండి నా ప్రభా, సాక్ష్యాల్లో మీరు ఉండండి నా ప్రభా. అలాగే నా ప్రభా చెప్పుచున్న తండ్రి ప్రతి నా తండ్రి వాక్యంలో నా తండ్రి ప్రతి అక్షరంలో నీ కృప నీ హస్తం తోడుగా ఉంచి మాతో మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ నా తండ్రి ఈ కోడికని ఆది నుంచి అంతవరకు మీరే అధ్యత వహించి నా ప్రభా మీ నామం మహిమార్థమే, నీ నామం ఘనమార్థమే నా తండ్రి ఘనంగా గారి జరిపించుకొని మీ నామం నా తండ్రి నేను ప్రతి మారు వేడుకున్నాను తండ్రి. నీ హస్తము, నీ కాపుదల, నీ కృప, నీ సన్నిధి తోడు నిత్యము మా సంఘం చుట్టూ మా చుట్టూ నీ దేవదూతలు కాంచమని అపవాద శక్తులు అందరికీ అంధకార శక్తులు నజరేయుడైన యేసు క్రీస్తు నామమున గద్దించి గడాల్ చేయమని ప్రార్థిస్తూ మా సంఘం చుట్టూ నీ కాంచె వేసి రక్షించమని నీ కృపను నిత్యం మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున మేమెంతో మిక్కిలితో ప్రార్థిస్తూ బ్రతిమాలు వేడుకుంటున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. మరి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, మహోన్నతుడవు, సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా ప్రభువానికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ముందుగా నేను మమ్మల్ని అంగీకరించండి, మా ప్రార్థన అంగీకరించండి. ఇంతవరకు నేను నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతిఫలమును అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినాన్ని నాయన పరిశుద్ధ సమాధాన సంఘముగా పదమూడవ వార్షికోత్సవాన్ని జరుపుకోవటానికి సిద్ధమవుతూ ఉండగా నాయన ఇదిగో నా తండ్రి, ప్రారంభం నుంచి ముగింపు ఆశీర్వాదం వరకు మీరే అధ్యక్షత వహించండి. సమస్తమును మీ స్వాధీనములో ఉంచుకుని నడిపించండి. ఇంకా రావలసిన బిడ్డలందరినీ సకాలమునకు నడిపించండి నాయన. మెట్టుకు నా ప్రభువా, ఇదిగో నాయన ఈ దినాన్ని జరిగే ఈ పదమూడవ వార్షికోత్సవం మీ నామానికి మహిమకరముగా, మా జీవితాలకు ఆశీర్వాదకరముగా, సంఘమునకు క్షేమకరముగా జరిపించి సమస్తమైన మహిమయు ఘనతయు ప్రభావములు కేవలం మీరు మాత్రమే పొందుకుని ఈ దిన దీవెన ఆశీర్వాదాలతో మమ్మల్ని అందరినీ నింపి పంపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచు ఈ కూడికను ప్రారంభిస్తూ ఉన్నాము నా తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. Praise Lord. హల్లెలూయా. ఏమండి ఈ సమయంలో కోయిర్ వారికి సమయం ఇస్తూ ఉన్నాను. కోయిర్ లీడర్ వచ్చి పాటల్ని నడిపించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. కోయిర్ బిడ్డలు రావాలి. కోయిర్ అన్న వెంటనే మీరు వచ్చేయాలి, మళ్ళీ నేను ప్రత్యేకించి పిలవవసరం లేదు.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.
Mixer
పదమూడవ యానివర్సరీకి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉంటున్నాను. అందరం సంఘమంతా లేచి నిలబడి ఆరాధన పాడుకుందాం, ఆరాధన పాటలు పాడుకుందాం.
ఏమంటే ఈ రెడ్ రెడ్ లైట్ పెట్టుకోవచ్చు కదండి. బ్లాక్ పెట్టుకున్నావా? రెడ్డా? బ్లాక్ పెట్టు. ఈ రెడ్ పెట్టుకోవచ్చు కదా. ఈ రెడ్ పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది కదా. నేను అందుకే తొందరగా వచ్చి సెట్ చేసుకోండి అంటే అది ఇస్తాను. ఇది
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
ఎవరు మైకు? ఎవరు మైకు? ఒకసారి మైకులు ఆఫ్ చేయండి. బ్లాక్ రెడ్ నాన్న నాన్న లైవ్ పజిలో పెట్టమా? మహేంద్ర, ఇది లైవ్ ఆన్లో ఉంటే ఆఫ్ చేయమని పజిలో పెట్టమను.
Praise the Lord. Glory.
ఎందులో పెట్టినా రావట్లేదు నాన్న.
రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తం.